అందరికీ నమస్తే అండి. జూనియర్ ఎమ్మెల్యేలు అంటే ఫస్ట్ టైం ఎన్నికైన ఎమ్మెల్యేలు 84 మంది ఉన్నారు కూటమిలో. వాళ్ళలో చాలామంది ప్రభుత్వానికి ఆ పార్టీలకు తలనొప్పిగా మారారు. వాళ్ళ అవినీతి వ్యవహారాలతో కావచ్చు, వాళ్ళ ఏది సిల్లి వ్యవహారాలతో కావచ్చు, ఇమ్మెచ్యూరిటీతో కావచ్చు, రకరకాలుగా పార్టీకి ప్రభుత్వానికి తలనొప్పిగా మారారు. సో వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలా అని పార్టీ ఆలోచిస్తున్న తరుణంలో సీనియర్ ఎమ్మెల్యేలకు సంబంధించిన కొన్ని వ్యవహారాలు ఈ మధ్య ప్రభుత్వాన్ని పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. సో సీఎం గారు కూడా ఈ మధ్య అడపదడప సీనియర్ ఎమ్మెల్యేలకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం, క్లాస్ పీకడం, పార్టీలో ఉంటే ఉండండి లేకపోతే వెళ్ళిపోండి అని నేరుగా చెప్పేయడం, వాళ్ళ క్వార్లు కట్ చేయడం అన్నీ జరుగుతున్నాయి. ఈ మధ్య జరుగుతుంది ఏంటంటే, ఒక తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఒక సీనియర్ ఎమ్మెల్యే గారు మీడియాతో మాట్లాడుతూ పార్టీ మీద తన అసంతృప్తిని, తన వ్యతిరేకతను వెలగక్కారు. అది కొంచెం పార్టీకి ఇబ్బందే, పార్టీ నాయకత్వానికి ఇబ్బందే. ఆయన సీనియర్ ఎమ్మెల్యే, అనేక సార్లు గెలిచారు. అయితే ఆయనకు మంత్రి పదవి ఆశించారు, కానీ మంత్రి పదవి ఇవ్వట్లేదు. గతంలోనే ఇవ్వలేదు, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఇవ్వలేదు. దాంతో ఆయనకి ఎక్కడో ఒక చిన్నపాటి అసమ్మతి, అసంతృప్తి ఉన్నట్టుంది. ఈ మధ్య ఒక ప్రముఖ ఛానల్ డిబేట్లో మాట్లాడుతున్న సందర్భంలో పార్టీ నాయకత్వం తీరు మీద ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. దాంతో దీని మీద పార్టీ కొంచెం ఎంక్వైరీ జరిగించి ఆయన ఎందుకు అలా మాట్లాడారు అని ఆరా తీశారంట. మరోవైపు ఉమ్మడి గుంటూరు జిల్లా అంటే ఒక పేట నియోజకవర్గం అనుకోండి, పల్నాడు జిల్లాలో అక్కడ విపరీతంగా పేకాట జరుగుతుంది, విపరీతంగా. ఈ మధ్య 2 రోజుల కిందట మన ఛానల్లో కూడా వీడియో వచ్చింది, అండ్ ప్రముఖ మీడియాలన్నింటిలో వీడియో వచ్చింది. సో అందులో ఆ ఎమ్మెల్యే గారి హస్తం ఉంది అనేది తాజాగా బయటకు వచ్చిన అంశం. That means అక్కడ యాక్చువల్లీ నిర్వహిస్తున్నదంతా వేరే వాళ్ళు. ఆ నియోజకవర్గంలో ఒక గ్రామానికి సంబంధించిన వాళ్ళు చాలామంది మన రాష్ట్రంలో ప్రముఖుల దగ్గర పిఏలుగా పనిచేస్తున్నారు. ఒక ఆయనేమో ఒక పెద్ద ఆయన దగ్గర పిఏగా పనిచేస్తున్నారు, ఇంకొక ఆయన రాయలసీమలో ప్రముఖ ఎమ్మెల్యే దగ్గర పిఏగా పనిచేస్తున్నారు. సో కొంతమంది పార్టీ కేంద్ర కార్యాలయంలో కీలకమైన పొజిషన్లో ఉన్నారు. సో పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నారు వాళ్ళందరూ. సో వాళ్ళందరూ కలిపి అక్కడ ఒక క్లబ్ ద్వారా మెయింటైన్ చేస్తూ కొంచెం భారీగా ఈ గ్యాంబ్లింగ్ ప్యాకెట్ ఆడిస్తున్నారు. కోట్లలో ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. అది మీ అన్ని మీడియాల్లో హైలైట్ అవ్వడం, సో ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. సో ఇప్పటికిప్పుడు ప్యాకెట్ కంట్రోల్ చేయలేరు. అందులోకి 3 రోజుల సంక్రాంతి కాబట్టి అసలు వదిలేస్తారు. కానీ అసలు అక్కడ కొన్ని నెలల నుంచి జరుగుతోంది, భారీగా జరుగుతోంది, విచ్చలవిడిగా జరుగుతోంది. ప్రముఖులు పెద్ద పెద్ద వాళ్ళు హైదరాబాద్, బెంగళూరు, వినుకొండ, ఒంగోలు, నెల్లూరు, ఈ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ అక్కడికి వెళ్తున్నారు. సో దీని మీద వార్తల్లో వచ్చిన వెంటనే ప్రభుత్వం అలర్ట్ అవ్వడం, వెంటనే దాని మీద మొత్తం ఎంక్వైరీ చేసి రిపోర్ట్ తెప్పించుకోవడం, సో లోకల్గా కొంత ఇంటర్నల్ ఎంక్వైరీ జరిపించి రకరకాల రిపోర్ట్లు సోర్సుల ద్వారా వచ్చాయి. అవి కూడా సీఎం గారి టేబుల్ మీదకి వెళ్ళి సీఎం గారు కూడా ఇమీడియట్గా దీని మీద సీరియస్ అయ్యారనేది ఒక సారాంశం అన్నమాట. అలాగే నెల్లూరు జిల్లాలో జరిగిన వ్యవహారం కావచ్చు, నెల్లూరు అండ్ గుంటూరు జిల్లాలో జరిగిన మరో వ్యవహారం కావచ్చు, ఇట్లా రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో ఈ మధ్య సీనియర్ ఎమ్మెల్యేల వ్యవహార శైలి మీద కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకంత ఫోకస్ పెట్టి వాళ్ళ మీద కూడా తరచూ నివేదికలు తెప్పించుకొని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. ఒక దశలో ఆల్రెడీ కొత్త ఎమ్మెల్యేలకు దాదాపుగా 35 మందికి కౌన్సిలింగ్ ఇచ్చారు అని చెప్పుకున్నాం. అండ్ మరో దశ కౌన్సిలింగ్కి రెడీ అవుతున్నారు. సో ఈసారి సీనియర్ ఎమ్మెల్యేలను కూడా పిలిపిస్తారంట. ఇక్కడ సీనియర్ ఎమ్మెల్యేలు తెలియక తప్పు చేయట్లా, ఇప్పుడు కొత్త వాళ్ళంటే తెలియక చేస్తున్నారు, అవగాహన లేక, మీడియా మేనేజ్మెంట్స్, పొలిటికల్ మేనేజ్మెంట్ తెలియక. కానీ సీనియర్లు ఏంటంటే పోతే పోనీ, ఇప్పుడు మాకు మంత్రి పదవి ఇవ్వాల, పార్టీ పోతే పోనీ, మేము పోతే పోనీ, మాకు ఇదే లాస్ట్, మళ్ళీ సీట్ ఇస్తారో లేదో కూడా తెలియదు, మేము ఆల్రెడీ 4-5 సార్లు గెలిచేసాం, సో పోతే పోనీ, మాకు ఇప్పుడు డబ్బే ఇంపార్టెంట్ అనేటట్టు కొంతమంది బరితెగిస్తున్నారు. సో వాళ్ళని ఐడెంటిఫై చేసి కొంచెం ఈ మధ్య బూస్టింగ్, కౌన్సిలింగ్ అది అవుతుంది అనేది ఒక సమాచారం. Thank you.